Google, Adani, Airtel కలిపిందే డేటా సెంటర్. కానీ అది Google డేటా సెంటర్గా ప్రొజెక్ట్ చేస్తున్నారు. అది అదానీ డేటా సెంటరు. అది అసలు శంకుస్థాపన చేసిందే మా హయాంలో అన్నటువంటిది జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు విదేశీ పర్యటన తర్వాత ముగించుకుని వచ్చాక వివరించి చెప్తున్నటువంటి అంశం. ఈవెన్ ఆ సముద్రంలో కేబుల్ ప్రాజెక్ట్ కూడా అప్పుడే శంకుస్థాపన చేశాం అన్నటువంటిది లెక్క చెప్పుకొస్తున్నారు.
ఫ్యాక్ట్స్ లేకపోదాం. ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు చంద్రబాబు నాయుడు గారు ప్రదర్శించిన, వ్యవహరించిన తీరు సంకుచిత బుద్ధిని చాటుతుంది. నిజంగా వాస్తవాలు లేకపోతే వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో ఇంటర్నేషనల్ టెక్నాలజీ హబ్గా విశాఖపట్నం నగరాన్ని తీర్చిదిద్దే కార్యక్రమంలో భాగంగా 2020లో నవంబర్లో.